అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున అనంతపురం మేయర్ వసీం సలీం గారు మన నాయకుడు బాలకృష్ణ గారి మీద అవాక్కులు చవాక్కులు పేలడం జరిగింది. మీ స్థాయి చూసుకొని మాట్లాడితే మేయర్ బాగుంటుందని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే నువ్వు ఒక రెడీమేడ్ మేయర్, నువ్వు జాక్పాట్ మీద మేయర్ అయినావు. ఎందుకంటే నీ పార్టీలోనే చాలామంది సీనియర్లు ఉన్నాయి కూడా లబ్బర్ స్టాంప్ మాదిరిగా నీకు వెంకట్రామరెడ్డి గారు పెట్టుకోవడం జరిగింది. అది అనంతపురం ప్రజలకి అందరికీ తెలుసు, అది కొత్త విషయం ఏం కాదు. నీవు మాట్లాడేటప్పుడు మీడియా ముఖంగా వచ్చి మాట్లాడు అని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే నీకు స్క్రిప్ట్ రాసేది ఆడ చంద్రారెడ్డి, ఆ చంద్రారెడ్డి స్క్రిప్ట్ రాసిస్తే నువ్వు వచ్చి మీడియా ముందు వచ్చి నువ్వు పేపర్ ముఖంగా వచ్చి ఒక ప్రెస్ నోట్ ఇస్తావు అంతే. కానీ నీ వాయిస్ మాట్లాడి కూడా నీకు రాదని కూడా నేను హెచ్చరిస్తున్నా. అదుపులో పెట్టుకోవాలా మేయర్ నువ్వు. ఎందుకంటే మన నాయకుడు బాలకృష్ణ మీద మాట్లాడే స్థాయి నీది కాదని కూడా నేను హెచ్చరిస్తాను. మీ జగన్మోహన్ రెడ్డికే స్థాయినే కాదు మా బాలకృష్ణ మీద మాట్లాడే స్థాయి. నందమూరి బాలకృష్ణ అంటే అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన నాయకుడు, వాళ్ళ మీద మాట్లాడే స్థాయి మీ జగన్మోహన్ రెడ్డిదే కాదు. మర్సంగా ఇంతకు ముందుగా మాట్లాడితే ఖబర్దార్ జాగ్రత్త అని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అనంత వెంకటరామరెడ్డి గారు ఏం చేస్తారు అభివృద్ధి అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. నీకు అదే అనంతపురం సప్తగిరి సర్కిల్లో మస్జిద్ కాంప్లెక్స్ని కూల్చేస్తానంటే నువ్వు ఆ రోజు ఒక ఒక విషయమైనా మాట్లాడినావా నువ్వు అడుగుతా ఉన్నా, ఈ మేయర్కి అడుగుతా ఉన్నా. నీకు వసీం సలీం అని ఒక ముస్లిం అని రిజర్వేషన్లో నీకు మేయర్ పదవి వచ్చింది. అదే కాంప్లెక్స్ నీకు కూల్చేస్తా ఉంటే నువ్వు పోయి ముందర పోయి మార్చుకున్నావు కానీ, నీ షాప్ మార్చుకున్నావు కానీ ఇక్కడ మసీద్ కాంప్లెక్స్ కూల్చేస్తా అంటే ఒక రోజున మా ముస్లిం సమాజానికి నువ్వు భరోసా ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. నువ్వైనా నువ్వు ఎమ్మెల్యే అయినా కూడా నువ్వు భరోసా ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. డెబ్బై వేల ఓట్లు ఉంటే ముస్లిం ఓట్లు గంపగుత్తను వేయించుకొని ఎమ్మెల్యే అయ్యి మీ వెంకట్రామరెడ్డి ఈరోజు ముస్లిమ్స్ మీద దాడులు చేసేకి ముస్లిం ప్రాపర్టీని, వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని కూల్స్తా ఉంటే నువ్వు చూసుకుంటా ఉన్నావు. ఫస్ట్ నీ ఎమ్మెల్యే నువ్వు ముస్లింలకి సమాధానం చెప్పాలా. సప్తగిరి సర్కిల్ ఉన్న నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న మసీద్ కాంప్లెక్స్ని, మసీద్ని కూల్చనని నువ్వు ముస్లిం సమాజ సోదరులకి, ముస్లిం మత పెద్దలకి నువ్వు సమాధానం చెప్పల్లా. మీరు సమాధానం చెప్పి మీరు ఓట్లు అడగల్లా అని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. ముస్లిం సోదరులా మనవి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దగ్గుబాటి వెంకటప్రసాద్ అన్నకి మేము గెలిపించుకోవాలా. గెలిపించుకుంటేనే మన వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా కాపాడతారు మన దగ్గుబాటి ప్రసాద్ అన్న. అదేవిధంగా మా అభివృద్ధి చెందాలంటే మా పిల్లలకి, మా యువతకి, ముస్లిం యువతకి ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా మా ప్రసాద్ అన్న గెలిస్తేనే మా అభివృద్ధి సాధ్యం. మా మా పిల్లలకి ఉద్యోగాలు కూడా వస్తాయని కూడా నేను ముస్లిం సోదరులు నేను మనవి చేస్తా ఉన్నా.